బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు లబ్ధిదారులకు ఇళ్లకు స్వయంగా వెళ్లి పెన్షన్లు అందించిన సీఎం లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్న చంద్రబాబు ప్రతి నెల మొదటి తారీఖు ప్రజాప్రతినిధుల నుంచి అధికారుల దాకా మీ ఇంటికి వచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా. సైన్యాధిపతిగా నేనే ముందు ఉంటున్న అనంతరం దివ్యాంగులకు స్కూటీలను అందజేస్తూ వాళ్ళకి ముఖ్యమంత్రి ఇచ్చిన కాన్ఫిడెన్స్ ప్రతి నెల మొదటి తారీఖు ప్రజాప్రతినిధుల నుంచి అధికారుల దాకా మీ ఇంటికి వచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా సైన్యాధిపతిగా నేనే ముందు ఉంటున్నా అని సీఎం అన్నారు.
సార్ మాకు లోన్ ఇస్తాం సార్.
ఏదమ్మా
లోన్ ఇస్తారంట సార్.
పట్టుకోమ్మా, కలిపి అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
రమ్మా ఇట్రా జాలమ్మా ఇట్రా.
ఇది కిచెనా? గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు, తీసేసి దారిలో పెట్టారు.
ఎక్కడుంది గ్యాసు? తీసి బయట పెట్టారా? ఎందుకు ఇక్కడ పెట్టారు? ఇట్రా నువ్వురా అమ్మా, నువ్వురా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
ఇందాక అడ్డం అయితే తీశారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే, రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి ఇంటి జాగా బాగానే ఉంది, నీళ్ళు మంచిలు కట్టుకోవచ్చు, శుభ్ర శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
అదే అదే ఇది తీసేసి వాన పడుతుంది, తీయాలి.
అదే తీసేస్తాం,
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడేస్తా.
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా.
దా.
రా. ఏంటయ్యా నీకు ఇచ్చారా?
సార్ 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 ఇది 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 సిఎస్ఆర్ లో ఒక ఎన్జిఓ అవసరమే లేదు సార్.
ఒక ఎన్జిఓ ఇచ్చారు.
రెండు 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 అయిపోయింది, ఇంకా ఇంకా మూడు ఉన్నాయి సార్. రోడ్లు పడిపోయింది, కాలువలు పడిపోయింది, భార్యలు పింఛను ఇస్తున్నారు సార్. ఎవరు మేము బాగలేదు సార్ నాకు.
ఓకే ఓకే
కొడుకులు ఎవరు పెట్టకండి సార్, మీ పేరు చెప్పు, ఎవరికాలం ఉండాలి సార్.
అవునా, thank you thank you అమ్మా. అటు
పేరే సింహం
thank you అమ్మా, thank you. నమస్కారం అమ్మా.
ఇక్కడ మా టైగర్ కూడా ఉన్నాడు సార్, మా టైగర్ వేలూరు సాంబశివరావు గారు.
ఇట్రా ఇట్రా. నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్ల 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 పర్ల
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini అవును.
మీ అమ్మాయి మనవరాలు.
మనవరాలు సార్, మనవరాలు.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అయ్యో ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా?
నేను ఎనిమిది.
ఎక్కడా?